చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కారం వెల్లిపాయ ముద్ద అన్నీ వేసిన కాగిన నూనెలనే ఇవి డీప్ ఫ్రై చేసిన కదా రొయ్యలు. మసాలా అక్కడ ఉంటాను. నేను అదే పుల్లి వీడియో పెడితే ఇప్పుడు ఏం పిండి ఏడ చూపెడతా ఇతోటి బాగానే ఉంది.
ఎట్లా పోయింది మరి? వచ్చింది.
ఇప్పుడు చెప్తా దగ్గర అట్లా చేస్తానండి. ఇగో స్టోరేజ్ చేస్తున్నా చూడండి డబ్బాలకు. ఇగో కిలో రొయ్యలు ఇచ్చిపోయిళ్ళు వాళ్ళు. ఇది అయిందండి కిలో రొయ్యలకు ఈ పచ్చడి అయింది. ఇక ఇంత రేట్ అంటారు కదా, అందుకే వాళ్ళు ఒకరు అయితే కిలో రొయ్యలు ఇచ్చి పేలు జోకిళ్ళు వాళ్ళు జోక్కున్నారు. అవి చేసినాక హాఫ్ కేజీ అయినాయి, హాఫ్ కేజీ కొద్దిగా తక్కువనే అయినాయి. రసం ఒక కాయ నిమ్మరసం. ఇగో చూసారా కిలో రొయ్యల పచ్చడ ఇది. ఇది ఫ్రెండ్స్, ఇగో కిలో కిలో రొయ్యలు ఇచ్చిపోయిళ్ళు వాళ్ళు, అంటే తీసినాక కూడా జోక్కున్నారు. ఇగో ఇది అయింది ఫ్రెండ్స్. ఇక ఇంత రేటు గంత రేటు అంటారు కదా రొయ్యలు. ఇగో చూడండి, మరొక వీడియోలో కలుసుకుందాం. రొయ్యలు ఎలా ఉంది, పచ్చడి ఎలా ఉంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే కూడా మీరు పెట్టుకోండి ఇలాగా. బాయ్, మరి మరొక వీడియోలో కలుసుకుందాం.